లెవెల్ 1 క్యాన్సర్ ఇన్స్టిట్యూట్గా తయారైంది. అదేవిధంగా 2018లో కేంద్ర ప్రభుత్వం ఆనాడు మోడీ గారి సారథ్యంలో స్టేట్ క్యాన్సర్ సెంటర్ని కర్నూలులో మంజూరు చేస్తే, గత ప్రభుత్వం అలసత్వం కారణంగా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 120 కోట్లతో కర్నూలులో స్టేట్ క్యాన్సర్ సెంటర్ని కూడా ఇవాళ లినాక్ మిషన్ కానీ, బ్రాకీథెరపీ కానీ, సిటీ సిమ్యులేటర్లతో ప్రారంభించడం జరిగింది. ఏ రకంగానైతే కేజీహెచ్లో క్యాన్సర్ చికిత్సల కారణంగా ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల ప్రజలకి లబ్ధి జరుగుతుందో, అదేవిధంగా cancer centre, state cancer centre Kurnool కారణంగా మొత్తం రాయలసీమ వాసులకే కాకుండా అటుపక్క సరిహద్దు జిల్లాలుగా ఉంటున్న రాయచూరు కానీ మహబూబ్ నగర్ జిల్లాల వారికి కూడా ఇవాళ క్యాన్సర్, అతి ఖరీదైన క్యాన్సర్ చికిత్సని ఉచితంగా అందించగలుగుతున్నాం. అదేవిధంగా ఇటీవలే కడప కూడా ఇవాళ కాంప్రహెన్సివ్ క్యాన్సర్ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. తద్వారా ఒక స్టేట్ క్యాన్సర్ సెంటర్, 3 కాంప్రహెన్సివ్ క్యాన్సర్ సెంటర్లు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. అయితే లెవెల్ 1 క్యాన్సర్ సెంటర్ కేవలం గుంటూరులో ఉంది. మిగతా 3 కేంద్రాల్లో కూడా పీఈటీ స్కానర్ తీసుకురావడం వల్ల ఈ అత్యంత అధునాతనమైన మిషన్లను బయట దేశాల నుంచి, జర్మనీ, యూరోపియన్ దేశాల నుంచి ఇవాళ కార్పొరేట్ ఆసుపత్రుల్లో కూడా లేని విధంగా state of the art diagnostic ఎక్విప్మెంట్ని, అది రేడియాలజీ కావచ్చు, మెడికల్ కావచ్చు, లేకపోతే సర్జికల్ ఆంకాలజీకి సంబంధించిన కావచ్చు, రాష్ట్రంలో ఏర్పాటు చేశాం. ఇప్పటికే క్యాన్సర్ను గుర్తించిన తర్వాత వాటిని చికిత్స అందించడం కాకుండా వాటి నివారణ చర్యలు చేపట్టడం కోసం లేదా ప్రాథమిక దశలోనే గుర్తించి సరైన చికిత్స అందించడం ద్వారా ప్రాణాలను కాపాడే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ 3.0 సర్వేలో భాగంగా oral cancer, breast cancer, cervical cancer, 18 ఏళ్ళు నిండిన ఆడమగ అందరికీ కూడా ఓరల్ క్యాన్సర్ పరీక్షలు, 30 ఏళ్ళు దాటిన మహిళలకి సర్వైకల్ క్యాన్సర్ పరీక్షలు నిర్వహించడం ద్వారా ప్రాథమిక దశలోని ఒక రకంగా నివారణ చర్యల మీద అవగాహన కల్పించడం, ఎందుకు క్యాన్సర్ వస్తుంది, జీవనశైలిలో మార్పుల కారణంగా, ఆహారపు అలవాట్లలో మార్పుల కారణంగా, లేదా కాలుష్యం కారణంగా, లేదా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కారణంగా, ఇతరత్ర వాటి మీద అవగాహన కల్పించడమే కాకుండా స్క్రీనింగ్ పరీక్షలు కూడా ఉచితంగా నిర్వహించడానికి గత సంవత్సరం శ్రీకారం చుట్టడం జరిగింది. 4,10,00,000 మంది టార్గెటెడ్ పాపులేషన్ని తీసుకొని చేపడితే ఓరల్ క్యాన్సర్కి 2,92,00,000 మంది పరీక్షలు నిర్వహించుకున్నారు. కానీ సమాజంలో ఉంటున్న ఈ సోషల్ స్టిగ్మా ఏదైతే ఉందో దాని కారణంగా 18 సంవత్సరాలు నిండిన యువతులు కానీ, 30 సంవత్సరాలు నిండిన మహిళలు కానీ బ్రెస్ట్ క్యాన్సర్కి, సర్వైకల్ క్యాన్సర్కి మా విలేజ్ హెల్త్ క్లినిక్లో రాకపోవడం, తద్వారా వాటిలో 4,10,00,000 గాను సగటున రెండిట్లో 1,50,00,000 మంది పరీక్షలు నిర్వహించడం జరిగింది. అయితే దీంట్లో 0.3% మాత్రమే సస్పెక్టెడ్ కేసెస్ వచ్చాయి. సస్పెక్టెడ్ కేసెస్ని మళ్ళీ మెడికల్ ఆఫీసర్ చూడడం, తర్వాత వాటిని టీచింగ్ హాస్పిటల్స్కి పంపించి అక్కడ ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్లను పెట్టి 222 బ్రాండింగ్ ద్వారా ప్రత్యేకమైన వార్డులు పెట్టి ప్రతి మంగళవారం, గురువారం కూడా అక్కడ పరీక్షలు, కన్ఫర్మేటివ్ పరీక్షలు నిర్వహిస్తున్నాం. అయితే మా పరిశీలనలో ఈ స్క్రీనింగ్ సరైన విధంగా లేదు. 0.3% మాత్రమే సస్పెక్టెడ్ కేసెస్ రావడం అంటే చాలా తక్కువ అని భావించి మళ్ళీ ఇప్పుడు ఎవరైతే హెల్త్ ప్రొఫెషన్స్ని ఇన్వాల్వ్ చేశామో 18,000 మంది ఆశా వర్కర్లను కానీ, లేదా 4,000 మంది మెడికల్ ఆఫీసర్లని, 4,000 మంది ఏఎన్ఎంలని, 250 మంది స్పెషలిస్టులని, 125 మంది ఆంకాలజీ స్పెషలిస్టులని, వీళ్ళందరికీ మళ్ళీ రీఓరియంటేషన్ ప్రోగ్రాం పెట్టి ఈ సెప్టెంబర్ నెల నుంచి మళ్ళీ స్క్రీనింగ్ పరీక్షలు మరింత జాగ్రత్తగా ప్రశిక్షణతో చేపట్టే విధంగా చర్యలు చేపడుతున్నాం. తద్వారా ప్రాథమిక దశలోనే గుర్తించడం కోసం ఇవాళ ప్రారంభించిన మిషన్లన్నీ అత్యంత అధునాతనమైనవి. 1 మిల్లీమీటర్ ప్రెసిషన్తో రేడియేషన్ ఇవ్వడం కానీ, సర్జికల్ ఇంటర్వెన్షన్ చేయడానికి కానీ అవకాశం ఉన్న ఎక్విప్మెంట్ ఇవాళ. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ వ్యాధి వచ్చిన తర్వాత వాటిని చికిత్స అందించడం కాకుండా వీటిని ముందుగానే గుర్తించడం కోసం, ఒక ఆరోగ్యవంతమైన జీవన శైలిని అలవాటు చేయడం కోసం, ఆహారపు అలవాట్లో కూడా మార్పులు తీసుకొచ్చి ఈ వ్యాధిని పడకుండా వారిని కాపాడుకునే దిశగా ప్రయత్నాలు చేయాలని వారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఇవాళ క్యాన్సర్ సర్వైవర్స్ ఎవరైతే ఉన్నారో గౌతమి గారు అని సినిమా యాక్ట్రెస్ వారిని కానీ, లేదా ప్రఖ్యాత ఆంకాలజిస్ట్ నోరి దత్తాత్రేయ గారిని కూడా అడ్వైజర్గా పెట్టుకోవడం, వారి సలహా సూచనలు కూడా తీసుకుంటూ ఇవాళ నివారణ దిశగా చర్యలు చేపడుతున్నాం, లేదా ప్రాథమిక దశలోనే గుర్తించి సరైన చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నాం. మొత్తంగా ఒక క్యాన్సర్ రహిత సమాజాన్ని నిర్మించడం దిశగా ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. ఇవాళ 4 క్యాన్సర్ కాంప్రహెన్సివ్ సెంటర్లతో పాటు రెండవ దశలో అనంతపురం, కాకినాడలో కూడా ఈ సంవత్సర కాలంలో వచ్చే సంవత్సరానికి కాంప్రహెన్సివ్ క్యాన్సర్ సెంటర్ని ఏర్పాటు చేయాలని, తర్వాత మిగిలిన 11 టీచింగ్ హాస్పిటల్స్లో కూడా ప్రారంభించాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. 2030 నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 50 కిలోమీటర్ల రేడియస్లో ఎవరికైనా గతంలో కంటే హైదరాబాద్కి వెళ్ళాల్సిన, బెంగళూరు, మద్రాస్ వెళ్ళాల్సిన పరిస్థితులు ఉంటే 50 కిలోమీటర్ల రేడియస్లో బేసిక్ క్యాన్సర్ చికిత్సలను అందించి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ కోసం బయట రాష్ట్రాలకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇదే కాకుండా ఈ క్యాన్సర్కి ఇతరత్ర కారణాలు కూడా గుర్తించి 85% డిసీజ్ బర్డన్ ఉంటున్న 10 వ్యాధుల్ని, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, లేదా లివర్ డిసీజ్ కానీ, లేదా సివిడీస్ కానీ, లేదా కిడ్నీ కానీ, లేకపోతే సిఓపిడి కానీ, లేదా ట్రామా కానీ, ఇటువంటి డిసీజ్ బర్డన్ ఉంటున్న 85 వాటిని గుర్తించడం జరిగింది. వాటిని జిల్లాల వారీగా మ్యాపింగ్ చేసి ఏ జిల్లాలో ఏ రకమైన కేసులు ఎక్కువ వస్తున్నాయి అని వాటి మీద ఒక సాంకేతికమైన పరీక్షలు నిర్వహించి తద్వారా మాకుంటున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని తదనుగుణంగా పెంచుకోవడం, అదేవిధంగా optimum utilization of human resources, మాకుంటున్న వైద్య సిబ్బందిని పెంచుకునే విధంగా చూస్తున్నాం. మొత్తానికి ఈ సంవత్సర కాలంలో కేవలం క్యాన్సర్ కోసం మాత్రమే 312 కోట్లు, ఎక్విప్మెంట్ కోసం 312 కోట్లు ఈ 4 కాంప్రహెన్సివ్ సెంటర్లో కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో అందించడం జరిగింది. ఊరికే ఎక్విప్మెంట్ అందిస్తే సరిపోదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే సరిపోదు కాబట్టి దానికి సంబంధించిన డాక్టర్లను కూడా ఇవాళ సూపర్ స్పెషలిస్టులను కానీ ఫ్యాకల్టీని 597 మందిని ఈ సంవత్సర కాలంలో కేవలం ఆంకాలజీ విభాగంలోనే తీసుకోవడం జరిగింది. తద్వారా స్థూలంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే అతి ఖరీదైన క్యాన్సర్ బారిన పడి ఎవరు ప్రాణాలకు పోకూడదు, రెండోది ఆర్థికంగా కుటుంబాలు చితికిపోకూడదు. వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవలను కూడా మరింత విస్తృతపరుస్తూ యూనివర్సల్ హెల్త్ కవరేజ్ కింద ఇవాళ 25 లక్షల దాకా కూడా 733 ప్రొసీజర్లలో క్యాన్సర్కి సంబంధించి 733 ప్రొసీజర్లు కూడా 25 లక్షల దాకా కూడా ఉచితంగా వైద్య సేవలు అందించడానికి కూటమి ప్రభుత్వం కంకణబద్దులై ఉంది. దానికి సంబంధించి ఇటీవలే మేము తీసుకొచ్చిన ఆర్ఎఫ్పిని, రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆమోదం తెలపడం జరిగింది. అతి తొందరలోనే టెండర్లు పిలిచి 25 లక్షల ఖరీదైన, అత్యంత ఖరీదైన ఈ చికిత్సని రాష్ట్రంలో 1,43,00,000 కుటుంబాలు, ఈ ఏపీఎల్ బీపీఎల్ కింద ఏవైతే ఉన్నాయో 1,43,00,000 కుటుంబాలు, వాటితో పాటు అదనంగా 20 లక్షల 1,43,00,000 మందికి 25 లక్షల దాకా, 20 లక్షల మంది ఏపీఎల్ కుటుంబాలకు కూడా 2.5 లక్షల దాకా కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వమే ఇన్సూరెన్స్ అందించి ఈ గత కొన్ని సంవత్సరాలుగా విస్మరించబడిన ఆరోగ్య రంగాన్ని పటిష్టపరిచి అనారోగ్య ప్రదేశ్ నుంచి ఆరోగ్య ప్రదేశ్ దిశగా తీసుకెళ్లాలని ఈ కూటమి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది.
సార్, ఇప్పుడు మంత్రి గారు, కేజీహెచ్లో ప్రధానంగా 200 ఏసీలు ఉన్నాయి సార్. 100 కూడా పనిచేయడం లేదు. ముఖ్యంగా క్యాజువాలిటీలో ఉన్న ఏసీలు కూడా పాడైపోయాయి. దాని మీద హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ కానీ సూపరింటెండెంట్ కానీ పర్యవేక్షణ లేదు, చర్యలు లేవు. డబ్బులు ఉన్నాయి, ఎంతసేపు కమిషన్ బేస్డ్గానే జరుగుతున్నాయని ఒక విమర్శ వినపడుతుంది. రెండోది, కేజీహెచ్ లాంటి హాస్పిటల్ ఇక్కడికి మన ప్రభుత్వం డాక్టర్లను కాకుండా అదర్ then doctor community నుండి అడ్మినిస్ట్రేటర్గా వేయడం ప్రాబ్లం ఎరైజ్ అయింది. ఆ అడ్మినిస్ట్రేటర్ గత ప్రభుత్వంలో మంత్రి గారి దగ్గర పిఏగా పనిచేసేవారు. ఆయన కోసం హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ రోగుల భద్రత లేదు, రోగులకి పర్యవేక్షణ లేదు, సౌకర్యాలు లేవు.
అది పర్లేదండి.
రెండు.
ఇప్పుడు
మూడోది, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నది ఆ సమస్యలు ఉన్నాయి. తర్వాత ఒక ఏడిఎంఏ క్యాడర్లో ఉన్న వ్యక్తులు ఇక్కడ అడ్మినిస్ట్రేటర్లు ఉంటూ ప్రైవేట్ ప్రాక్టీస్ చేయొచ్చా? వాళ్ళకి ఏమైనా స్పెషల్ జీవో ఇష్యూ చేశారా? ఆ మూడాటికి చెప్పండి సార్.
ఒకటి, ఇప్పుడు చిన్న చిన్న ఏసీలు ఇట్లాంటి మెయింటెనెన్స్కి మేము చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మేము వచ్చిన కొత్తల్లోనే ఒక 30 పాయింట్ యాక్షన్ ప్లాన్ తీసుకొచ్చి ఏ రకంగా హాస్పిటల్లో వసతులను పెంచడానికి ఉంది, ఓపీ సర్వీసులను పెంచడానికి అవకాశం ఉంది, అదేవిధంగా కొద్ది గ్రీనరీని పెంచి ఫేస్ లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉందో గుర్తించాల్సిందిగా సంబంధిత ప్రిన్సిపాల్లకి, సూపరింటెండెంట్లకి ఖచ్చితంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇటువంటి చిన్న చిన్న మెయింటెనెన్స్ వర్కులు ఉంటే హెచ్డిఎస్ ఫండ్ నుంచి వాటిని పూర్తి చేయాల్సిందిగా, అదేవిధంగా పేషెంట్ కేర్ నిధుల నుంచి కూడా పూర్తి చేయాల్సిందిగా చెప్పడం జరిగింది. వీటిని చాలా వరకు ఆడిట్ చేయడం జరిగింది. ఇంకా ఆడిట్లో మేము చేస్తున్నాం, రివ్యూ చేస్తున్నాం. రివ్యూలో చాలా వరకు అయిన విషయాలు బయట వస్తున్నాయి, కొన్ని చోట్ల రాని విషయాలు ఇప్పుడు పత్రికాముఖంగా మీరు మా దృష్టికి తెచ్చారు కాబట్టి నేను మాట్లాడి వాటి మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఇక అడ్మినిస్ట్రేటర్ పోస్టుకు సంబంధించి డాక్టర్ ఉండాలా లేదా అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే చాలా చోట్ల ఈ అడ్మినిస్ట్రేటర్గా డాక్టరే ఉండాలి అనేది లేదు. ఎందుకంటే మీకు తెలుసు, ఒక డాక్టరు ఈ పనులకి, ఒక ప్రొఫెసర్ స్థాయిలో ఉంటున్న డాక్టరు ఈ అడ్మినిస్ట్రేషన్ పనులు చూడడానికి పోతే అతను టీచింగ్ చేయాల్సి ఉంటుంది, సర్జరీస్ చేయాల్సి వస్తుంది, ఓపీ అటెండ్ కావాల్సి వస్తుంది. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని అడ్మినిస్ట్రేషన్లు పెట్టడం. ఒకసారి కొన్ని పైలట్ మీద చూస్తున్నాం, కొన్ని రోజుల తర్వాత అనుభవాలు ఏ రకంగా వస్తాయో వాటిని దృష్టిలో పెట్టుకొని మార్పులు చేర్పులు చేపడతాం.
అంటే ఇప్పుడు మీరు ప్రభుత్వ నిర్ణయం కరెక్టే సార్, కానీ అక్కడ వారి వారి
ఇక అదే మేము చూస్తాం,
సార్, ఇప్పుడు
వారి
సార్ ఆరోగ్యశ్రీ మంత్రి గారు
విశాఖపట్నం, అనకాపల్లి రెండు చోట్ల కూడా ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కువ ప్రోటీన్ విశాఖపట్నం కేజీహెచ్కే వస్తుంది బర్న్స్ పరంగా. అలా అనకాపల్లిలో కూడా ఒక బర్న్స్ సంబంధించినటువంటి స్పెషల్ సెంటర్ కడతానన్నారు. ఏ రకంగా వచ్చింది, దాని మీద ఏం ప్లాన్ చేస్తారు?
ఇక్కడ కడుతున్నాం ఒక కెమికల్ బయలాజికల్ ఒక రేడియాలజీ, ఇది ఒక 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 సెంటర్ శాంక్షన్ అయింది. దానికి 6 కోట్లతో కూడా ఇక్కడ మొదలు పెట్టబోతున్నాం. ఇదే కేజీహెచ్ క్యాంపస్లోన, విమ్స్ క్యాంపస్లోనూ మంజూరైంది, కేంద్ర ప్రభుత్వం నుంచి మంజూరైంది. కాబట్టి రాబోయే రోజులు ఎటువంటి ట్రామా కేసులు ఏమన్నా ఉంటే, ఎందుకంటే ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం మంజూరైంది. మొదటి తొందరలోనే ఆ పనులు కూడా మొదలు పెడతాం.
సార్ ఆరోగ్యశ్రీ కింద ఈ ఫండ్స్ పెంచుతూ ఉంటున్నారు. యాక్చువల్గా ఉన్న హాస్పిటల్సే ట్రీట్ చేయట్లేదు అన్నది ఇది ఆరోగ్యశ్రీ కింద తీసుకోవట్లేదు, అడ్మిట్ చేసుకోవట్లేదు అని.
ఏం లేదండి, ఎందుకంటే మేము వచ్చిన కొత్తల్లో ఈ ప్రీ ఆథరైజేషన్స్ సగటున రోజుకు 5,500 ఉండేవి. అడ్మిషన్స్ 5,000 నుంచి 5,200 దాకా ఉండేది. ఇవాళ మీరు చూస్తే ప్రీ ఆథరైజేషన్స్ 7,000కి వెళ్ళాయి, అడ్మిషన్స్ 6,500 నుంచి ఆ మధ్యలో ఉంటున్నాయి. కాబట్టి 1000 పైన ప్రీ ఆథరైజేషన్స్ కానీ అడ్మిషన్స్ కానీ సగటున పెరిగాయి ప్రతిరోజు.
తర్వాత సృష్టి కేసు ఉంది కదా, దాంట్లో యాక్చువల్గా ఇద్దరు కేజీహెచ్ డాక్టర్స్ ఇన్వాల్వ్, ఏమైంది దాంట్లో?
అందరి మీద యాక్షన్ తీసుకుంటున్నాం, దాని మీద విచారణ జరుగుతుంది, యాక్షన్ తీసుకుందాం. ఈ
అంటే 100 ఏళ్ల చరిత్ర ఉన్న కేజీహెచ్లో ఉన్న వైద్యులు ఈ తరహా చేయడం వల్ల ఏం పోతుంది కదా సార్ దానివల్ల?
ఖచ్చితంగా ఎవరైనా ఇటువంటి నేరాలకు పాల్పడితే కఠినమైన వాళ్ళ మీద పరీక్ష ఇది చేయిస్తాం, విచారణ జరిగిస్తాం కఠినంగా పరిధిలో.
సార్ 9 to 4 ఉండాలని మీరు రూల్ పెట్టారు, కానీ చాలా మంది డాక్టర్స్ 9 to 4 ఉండట్లేదు, ప్రైవేట్ ప్రాక్టీస్కి వెళ్ళిపోతున్నారు. గతంతో పోల్చుకుంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా బాగుంది, అడ్మినిస్ట్రేటర్స్ వచ్చారు, సిఎస్ఆర్ఎంఓలు వచ్చారు, వీళ్ళందరూ వచ్చిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా గ్రౌండ్ లెవెల్లో కూడా బాగుంది.
లేదు, మేము అందుకనే దానికి ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ పెట్టుకున్నాము.
కానీ డాక్టర్స్ విషయంకి వచ్చేటప్పుడు కొంత ఇష్యూ ఉందండి. ఎఫ్ఆర్ఎస్ కూడా అంత మ్యానిపులేట్ చేస్తున్నారు కదా.
ఎఫ్ఆర్ఎస్ మ్యానిపులేట్ కొంతమంది చేసిన కారణంగా కొంతమందిని సస్పెండ్ చేశాం ఇటీవల.
కాదు సార్, సూపరింటెండెంట్ గారే ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తే వాళ్ళకి ఇంకేం చెప్పగలరండి?
కాబట్టి ఇక ఎఫ్ఆర్ఎస్ని మ్యానిపులేట్ చేయడానికి స్కోప్ లేదు. అయితే ఇప్పుడు సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ కూడా పెట్టడం జరుగుతుంది. ఎవరైనా ఏదైనా నిర్దేశిత సమయంలో ఆసుపత్రులు లేకపోతే వాళ్ళ మీద
మా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఆయన ఫీల్డ్ విజిట్కి వచ్చినప్పుడు కూడా చాలా మంది డాక్టర్స్ లేరు సార్. లాస్ట్ టైం అడిషనల్ డిఎంఈ గారు కూడా వచ్చినప్పుడు కూడా
లేదా కొన్ని ఉన్నాయి ఇటీవల కొన్ని కారణాలు కూడా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఇటీవల సదరం దానికి రీవెరిఫికేషన్ జరుగుతున్న సందర్భంగా నేను ఒకరోజు వినండి సార్, వినండి, అంటే నేను చెప్పేది వినరే, సమర్థించం కాదు. అరే ఏ ప్రొఫెసర్,
కాదు సార్, అది ఓన్లీ 2 డేసే కదా సార్, వారంలో 5 రోజులు ఉండట్లేదు కదా సార్.
అరే నేను ఒకటి చెప్పండి నాకు, మీకు అరే అరే నేను ఒకటి అడుగుతాను చెప్పండి, ఏ డాక్టర్ ఏ ప్రొఫెసర్ లేడు అని అడుగుతున్నా నేను.
సార్ అది మీ బాధ్యత సార్, అది వెరిఫై చేయాల్సింది మీరు సార్, మేం కాదు. మేము ఇష్యూ చెప్పగలం కానీ మేము ఏ డాక్టర్ లేరని చెప్పలేం కదా.
అదే చెప్తున్నా, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా, అదే అరే నన్ను మీరు తెలిసుంటే మాట్లాడండి, లేదంటే నేను చెప్పేది వినండి.
చెప్పండి సార్.
నేనేమంటున్నా అంటే, నేను కూడా ఇటీవల విజయవాడకి వెళ్ళినప్పుడు ఆ రోజు ఆర్థోకు సంబంధించిన వాళ్ళు లేరు. నేను వెంటనే పిలిచా, ఏంటి డ్యూటీలో ఎవరున్నారు, ఎందుకు లేరు అంటే ఆ రోజు వాళ్ళు చెప్పింది ఏంటంటే రీవెరిఫికేషన్ కోసం ఆర్థో సంబంధించిన వాళ్ళైతే ఉండరు, మిగతా వాళ్ళు ఎక్కడన్నా లేకపోతే ఆర్థోకి ఎందుకంటే సదరంకి వెళ్తున్నారు, రీవెరిఫికేషన్ ఫీల్డ్ విజిట్స్కి వెళ్తున్నారు. కాబట్టి రెండో వైపు నుంచి కూడా చూడాలి. నేను సమర్థించట్లా, నేను సమర్థించేటట్లుంటే మీరు ఈ మధ్యకాలంలో ఎంతమంది డాక్టర్లు సస్పెండ్ అయ్యారో చూశారు కదా, ప్రతి చోట అనకాపల్లిలో కూడా సస్పెండ్ అయ్యారు కదా. సమర్థించే మంత్రిదై ఉంటే, సమర్థించే ఉపేక్షించే వినండి సార్, ఉపేక్షించే ప్రభుత్వమే అయ్యి ఉంటే ఇంత పెద్ద ఎత్తున చర్యలు తీసుకోం కదా. కాబట్టి ఏదన్నా మాట్లాడుతున్నప్పుడు లాజికల్గా మీరు ప్రూఫ్తో చూపించాలా ఖచ్చితంగా.
అది కేజీహెచ్ మీద కూడా దృష్టి పెట్టండి సార్.
సార్ ఇంకో విషయం అంటే సార్ మంత్రి గారు,
అన్నిటి మీద పెడతాం, కేజీహెచ్ కాదు, ప్రతి చోట రాష్ట్రంలో ఎక్కడ ఇటువంటి అనామలీస్ జరిగినా కూడా ఖచ్చితంగా వాటి మీద దృష్టి పెడతాం, చర్యలు తీసుకుంటున్నాం కూడా. It is evident and you been watching the news reports.
మంత్రి గారు Sir, మంత్రి గారు, అడ్మినిస్ట్రేషన్ విషయంలో డాక్టర్లు ఎంబీలు ఎంబీ చేసిన వాళ్ళు ఉన్నారండి డాక్టర్స్, వాళ్ళు మారుస్తారా
చలో రైట్, thank you. బాగానే వచ్చిందా?
సార్?
సారీ, నేను పేర్లు తీసుకుందాం అనుకున్నా, మర్చిపోయాను.
సార్ మంత్రి గారు, సార్ నా పేరు పంటయ్య
సారీ సారీ సారీ. అతను శ్రీనివాసు పాండవ కుమార్
సార్. కేజీహెచ్లో అడ్మినిస్ట్రేషన్ విషయంలో చాలా ప్రాబ్లం ఉంది సార్.
సార్ మీరు ఒకరోజు సడన్ విజిట్ చేయాలి సార్,
ఆయన బాగుందంటాడు, నేను బాగాలేదంటాను.
ఆయన కాదు, మీరు విషయం ఏంటంటే ఇది ప్రభుత్వం పోతే నా ప్రభుత్వం వస్తుంది అంటున్నారు
సడన్ విజిట్ చేయండి సార్. లేదు సార్, అంటే గతంతో పోల్చుకుంటే ఓకే.
అంటే ఎమ్మెల్యే గారు, నా ప్రభుత్వం పోతే ఇంకో ఎమ్మెల్యే వెళ్ళిపోతే ఇంకో నా ప్రభుత్వం వస్తుంది అంటున్నాడు.
ఎమ్మెల్యే గారు పద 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 పద.